హాయ్ అండి. ఒకే వస్తువు పెట్టి ఒకే నిమిషంలో మన తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మార్చుకొని హ్యాపీగా బయట వెళ్ళొచ్చు. ఆ instant hair dye ఎట్ట చేసేది మీకు చూస్తాం. మన స్టవ్ వెలిగించుకుంటాము. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుంటామా. మనం ఒక్క వస్తువు పెట్టి ఒకే నిమిషంలో మన జుట్టు నల్లగా మారుతుంది అని చెప్పినాను కదా, అది వచ్చి ఈ వస్తువుదామా, మన బాదం పప్పు. ఈ బాదం పప్పు చాలా బాగుంటుంది. నేను మీకు దీంట్లో నిప్పులో చూపిస్తాను, నేను మీకు మాట్లాడతాను. ఈ మాదిరిగా మీరు జల్లెడ మాదిరి ఎత్తుకోండి, లేకపోతే వడగాల్చేది ఎత్తుకోండి, లేదా జల్లిగంట ఉంటే జల్లిగంట తీసుకోండి, లేదా చపాతీ రోటీ చేసే ఇది ఉంటే దాన్ని ఎత్తుకోండి, లేకపోతే మీకు సన్న ఇనుములాగా ఉంటే దాంట్లో గుచ్చుకొని మీరు చూపించుకోవచ్చు. ఈ మాదిరిగా పెట్టి మనం నిప్పులో వచ్చి బాగా దీన్ని వచ్చి ముట్టించుకోవాలమ్మా. బాదం వచ్చి చాలా మంచిది మా మన జుట్టుకి, జుట్టుకి కాదు ఒళ్ళుకి చాలా మంచిది. ఇలా విటమిన్ ఈ ఉండే వల్ల మనకు ఒంటికి కంటికి అన్నిటికీ మంచిది. మనకు ముఖ్యంగా మన జుట్టుకు నల్లదనంగా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది ఇది. మీకు చూడండి, మనకి ఎట్ట బాదం వచ్చి కాలుతా ఉంది చూస్తారా. ఇది బాగా బొగ్గులాగా కాల్చాలమ్మా. అది కాల్చినాక నేను మీకు చూపిస్తాను. చూడండి మా, మనకి ఎట్ట కాలుతా ఉంది చూస్తారా. బొగ్గులాగా మనకి నిప్పు బాదంలో బాగా పట్టుకునింది. ఈ మాదిరి ఉండే స్టేజ్లో మనం స్టవ్ ఆర్పేస్తామమ్మా. మనం దీంట్లోనే బాగా మనకు మండిపోతుంది. స్టవ్ ఆర్పేస్తాను నేను. ఇక్కడ చూడండి మా, నేను స్టవ్లో నుంచి ఎత్తి తట్టలో పెట్టుకునేసినాను. ఇంకా మండతానే ఉంది మనకు. ఇది బాగా మండి అట్టనే నిలిచిపోతుంది మా. అంత నిలిచేంత వరకు మనం వచ్చి మండనిస్తాము. అప్పుడు మనకు మంచి instant hair dye వచ్చి బాగా దొరుకుతుంది. బాదంలో చేసుకోండి, మీకు జుట్టు వచ్చి నల్లగా ఉన్ను, షైనింగ్గాను ఉన్ను, మన జుట్టుకి ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరు చేసి మొత్తంగా బాక్స్లో వేసి ఎత్తి పెట్టుకునేయండి. ఎత్తి పెట్టుకున్నారంటే మీరు ఎక్కడైనా బయట వెళ్ళేటప్పుడు ఆ మరి టైంలో అంతా మీకు ఒక తెల్ల ఎంటుకలు, రెండు తెల్ల ఎంటుకలు బయట అటా తెలిచేటప్పుడే మీరు వచ్చి తోడుతో అప్లై చేసుకోవచ్చు. విటమిన్ ఈ ఆయిల్, ఇలా ఆలివేరా జెల్లో, బాదాం ఆయిల్, మీ దగ్గర ఏముండదు, ఏం లేదంటే కొబ్బరి నూనె ఉంటుంది, దాన్ని కూడా వేసి టక్కుని కలిపి టక్కుని మీరు పూసుకొని సంతోషంగా మీరు బయట బయలుదేరవచ్చుమా. బిడ్డలకు కూడా ఇచ్చంపించండి. ఈ కాలం బిడ్డలకి ఎంత చిన్న చిన్న వయసులోనే తెల్ల ఎంటుకలు వచ్చేస్తా ఉంది కదా, వాళ్ళకి కూడా ఇచ్చంపించినారంటే వాళ్ళకి కూడా ఏదైనా ఒకటి రెండు బయట తెలిసేటప్పుడే ఇది పెట్టి లైట్గా టచ్అప్ చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఆఫీస్కి కాలేజీకి వెళ్ళేదానికి చాలా బాగుంటుంది. నిప్పంతా ఆరిపోయింది చూస్తారా, మనకు బాదం బాగా instant hair dye చేసేదానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను తట్టలో వేసేసినాను. ఈ పొగ అంతా ఇదైనాక నేను మీకు ఎట్ట చేసేది చూపిస్తాను నేను. ఇది కొంచెం ఆరని మా, ఇది ఆరినాక చూపిస్తాను. మనకు బాదం వచ్చి ఇన్స్టెంట్ హెయిర్ డైకి బాగా నల్లగా అయిపోయింది. ఈ మరి దంచేది ఉంటే దంచేది దాంట్లో వేసుకోండి మీరు. నేను వేసుకున్నాను. ఈ మరి దంచేస్తామమ్మా, బాగా సూపర్గా వచ్చి ఉండదు మా. మనకు మంచి ఆయిల్గాను ఉండదు, మనకు నైస్గా మంచి instant hair dye వచ్చి ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇది చూస్తారా, నేను ఆయిలే పూయలేదు మా, దంచిందిదామా. ఇదే మనకి ఎంత కలర్ వచ్చిందో చూస్తారా. ఇప్పుడు నేను చేతిలో అప్లై చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనం బాగా దంచేసినాము. మంచి నున్నగా instant hair dye మనకు దొరికి ఉండదు. తట్టలో పెట్టి చూపిస్తాను చూడండి. మనం వచ్చి ఎన్ని 5 బాదం పప్పు వేసినమ్మా. 5 బాదం పప్పుకు మనకి ఎంత దొరికి ఉండదు చూస్తారా, బాగా ఇంత దొరికి ఉండదు మనకు. దీంట్లో నుంచి ఒక్కరవ వేసి నేను మీకు ఎట్ట వచ్చి కలిపి నేను చేతిలో వచ్చి మీకు అప్లై చేసి చూపిస్తాను చూడండి.
చూడండి మా, మనకు ఎట్ట దొరికి ఉండాది. ఈ మాదిరిగా వచ్చి మనం డబ్బాలో వేసి మీరు పెట్టుకోండి. మీరు బిడ్డలకి అందరికి పెట్టుకున్నారంటే ఇదేం పాడవదు, చెడిపోదు, బాగుంటుంది. నేను ఒకే ఒక డ్రాప్స్ కొబ్బరి నూనె తీసుకున్నాను మా. ఇది నేను మీకు చేత్తో నేను కలిపి చూపిస్తా. చూడండి, మనకు ఎంత బాగా ఇన్స్టంట్ hair dye దొరికి ఉండాది. చూడండి మా, అట్నే కాటికలాగా ఉండాది మా. మంచి కాటిక ఎట్ట ఉంటుందో అంత బాగా నైస్గా బాగా వచ్చి ఉండాది, సూపర్గా వచ్చి ఉండాది, షైనింగ్గాను ఉండాది, మీకు చాలా బాగుండాది మా. ఇది వచ్చి మనకు బాదాంలో చేసేది ఇన్స్టంట్ hair dye చాలా బాగుండాది. నేను ఒట్టి నీళ్ళు పోసి మీకు కలిపి నేను కడిగి చూపిస్తాను. నేను జుట్టుకు మీరు ఈ మాదిరిగా ఇటు ఈ పక్క, ఆ పక్క, ఈ పక్కని పోసుకోండి. ఇలా మీకు ఫుల్గా పూసుకోవాలంటే మీకు పూసుకోండి, లేకపోతే లైట్గా ఆడాడ తెల్లంటికలు ఉంటే ఇటు పక్క అటు పక్క అన్ని పూసుకోండి. జుట్టుని కడిగి చూపించిన మళ్ళీ నేను వల్ల నేను వచ్చి మీకు వచ్చి చెయ్యిని కడిగి చూపిస్తాను. షాంపూ వేసి వాష్ చేయకూడదు, ఒట్టి నీళ్ళు వేస్తామా వాష్ చేయాలా. ఇక్కడ చూడండి మా, నేను వాష్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, పైన డస్ట్ కూడా పోలేదు మా, ఎందుకంటే మనకు డస్టే లేదు. అది కాటికలాగా బాగా నున్నగా వచ్చిన వాళ్ళకి డస్టే లేదు. ఎంత షైనింగ్గా, ఎంత నల్లగా, ఎంత బాగుండదు చూస్తారా. ఈ మాదిరిగా మీరు రెడీ చేసుకొని ఇదే మరి పూసుకొని హ్యాపీగా పోయేసి హ్యాపీగా రావచ్చు, బాగుంటుంది, సంతోషంగా ఉండొచ్చును. ఇదే మాదిరిగా మీరు ఇన్స్టెంట్ hair dye చేసి చూడండి మా. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.